Hi viewers, welcome back to my channel Banglore lo RayalaSeema Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాల్టి వీడియో వచ్చేసి తాకట్టు పెట్టిన బంగారాన్ని తక్కువ వడ్డీకి విడిపించుకోవాలంటే ఎలా అనేది నేను వీడియో చేస్తున్నానండి. సో మనము మధ్యతరగతి కుటుంబం వారు కాబట్టి మనకు డబ్బులు ఏదో ఒక విధంగా అవసరం ఉంటుంది. అలా మనకు అవసరాల నిమిత్తం కొరకు ఎలాగైనా మనకు డబ్బు కావాల్సి వస్తుంది కదండి. అది మీరు ఎమర్జెన్సీ పర్పస్ కోసమైనా కావచ్చు, చదువుల కోసమైనా కావచ్చు, స్థలాలు కొనడం దానికైనా కావచ్చు, ఇంటి కోసం ఇంటిని కట్టించుకోవడం కోసమైనా కావచ్చు, హాస్పిటల్ కోసమైనా కావచ్చు అనమాట. సో దేనికో దానికి మనకు అవసరం వస్తుంది కదా. అలా అవసరం వచ్చినప్పుడు మన ఇంట్లో ఉన్న మన బంగారాన్ని తాకట్టు పెట్టవలసి వస్తుంది. అది బంగారు షాప్లో కానీ, బ్యాంక్లో కానీ, ఇంకా కొన్ని ఫైనాన్షియల్ కంపెనీలు ఉంటాయి కదా, లైక్ ముత్తూట్ ఫైనాన్స్ అలాగా. సో బయట కంటే ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది తక్కువ ఉంటుంది కనుక ఇందులో గోల్డ్ పెడుతూ ఉంటారనమాట. ఈ బంగారం వచ్చేసి మనము ఎంతో ఇష్టంగా మనకు నచ్చిన డిజైన్తో మనమైతే డిజైన్ చేయించుకుంటాము ఈ బంగారాన్ని. సో ఇలా మనం కానీ మన అవసరాలకు అలా పెట్టాల్సి వస్తుంది. తాకట్టు పెట్టిన తర్వాత వాటిని ఎలా విడిపించుకోవాలి చాలామందికి తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేను ఒక 5 మెథడ్స్ అయితే చెప్తానండి. ఈ 5 మెథడ్స్తో ఈజీగా మనం బంగారాన్ని ఎలా విడిపించుకోవాలో, అది కూడా తక్కువ వడ్డీతో ఎలా విడిపించుకోవాలో అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీరు బ్యాంక్లో కన పెట్టినట్లయితే అది ఒక 1 ఇయర్కి అయితే టైం ఉంటుంది కదా. సో ఈ 1 ఇయర్ టైం మనము అమౌంట్ కట్టలేకపోతే, సో అమౌంట్ కట్టకోకుండా విడిపించుకోలేకపోతే, సో అమౌంట్ అనేది మనకు ఆ డబ్బులు అనేది రెట్టింపు వడ్డీ పడుతుందన్నమాట. సో మనం ఏం చేస్తాం, విడిపించుకోలేకపోతాం. మనం గోల్డ్ కొన్నదానికి డబ్బులైతే పోతే పోనీలే వదిలేద్దాంలే అని మనం అనుకుంటాం. కానీ మనకు ఇష్టపడి బాగా చేయించుకున్న మంచి డిజైన్ కదా, సో అది పోతే, బంగారం పోతే కన్నా పదే పదే తలుచుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఎంతో ఇష్టమైన గోల్డ్ పోయినప్పుడు చాలా బాధ వస్తుంది కదా. సో నేను ఈ చెప్పే ఈ 5 మెథడ్స్ కన్నా మీరు విన్నారంటే మీరు చాలా తక్కువ వడ్డీకి వచ్చేసి మీరు చాలా తక్కువ అమౌంట్తో మీరు మీ బంగారాన్ని విడిపించుకోవచ్చు. సో అవేంటో ఇప్పుడు చూసేద్దామండి. అందులో ఫస్ట్ మెథడ్ వచ్చేసి, మొదటగా మనం బంగారాన్ని బ్యాంక్లో కానీ బంగారు షాప్లో కానీ తాకట్టు పెట్టినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ప్రతి నెల మనకు వడ్డీ కట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు బ్యాంకులో మనం బంగారాన్ని ఎంతో కొంతకు పెట్టి ఉంటాం, 2 లక్షలకో 3 లక్షలకో లక్షకో ఇలా పెట్టుంటాం కదా. దానికి వడ్డీ ఎంత పడుతుందో అంత వడ్డీ ప్రతి నెల కడుతూ పోతుంటే చివరికి వచ్చేసరికి మనం స్టార్టింగ్లో ఎంతకైతే గోల్డ్ మనము ఇంత అమౌంట్కు పెట్టింటామో అంతే అమౌంట్ ఉంటుంది. కనుక మనం సంవత్సరం తర్వాత విడిపించుకోవచ్చు. అలా కాకుండా 2 సంవత్సరాలు అలాగే మనము వడ్డీ కట్టుకుంటూ ఉన్న 2 సంవత్సరాల చివరకు మనం పెట్టిన రేటుకే తిరిగి మనం మళ్ళీ తీసుకోవచ్చండి. అప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు కదా, అవసరమైతే ఉండదు. అలాగా కాకుండా మనం వడ్డీ కట్టకుండా ఉన్నట్టుకైతే ఆ రోజు 2 లక్షలకు పెడితే 1 ఇయర్ తర్వాత అది ఇంకొక 50,000 కానీ 60,000 కానీ వడ్డీ అనేది మనకు ఎక్కువ అవుతుంది. అలా కాకుండా మనం ప్రతి నెల వడ్డీ కట్టే అలవాటు చేసుకోవాలండి. అలా అలవాటు చేసుకున్నట్టుకైతే మనం ఒక సంవత్సరం వరకు మాత్రమే పెట్టుకుంటే మనకు గోల్డ్ అనేది విడిపించుకోవచ్చు. ఇంకా రెండవ మెథడ్ వచ్చేసి మన సంపాదనలో ఎంతో కొంత అమౌంట్ అనేది మన దగ్గర ఉంటే ఆ డబ్బులు ప్రతి నెల మనం గోల్డ్ తాకట్టు పెట్టిన చోట కడుతూ ఉండాలి. ఒక మనము సపోజ్ మన దగ్గర ఒక నెల 1000 రూపాయలు, ఒక ఫస్ట్ నెల ఒక 1000 రూపాయలు ఉంటే కట్టేస్తాము, రెండో నెల ఒక 2000, మూడో నెల ఒక 1000, నాలుగో నెల ఒక 2000, ఇలా ఎంత తోచినంత అంత కట్టుకుంటూ మనము అలవాటు చేసుకోవాలి. అట్లా కట్టుకున్నాం అనుకోండి, చివరి రోజులు మనకు అంత భారం ఉండదు. విడిపించుకునేటప్పుడు మనం తెచ్చుకునే డబ్బులకు తక్కువ డబ్బులు కట్టవలసి వస్తుంది. మనం బంగారాన్ని విడిపించుకోలేక వదులుకోవాల్సి వస్తుందేమో అని బాధపడాల్సిన పనే లేదు. తక్కువ అమౌంట్కు విడిపించుకోవచ్చు. ఇలా చేస్తే మన బంగారం గురించి బాధపడాల్సిన అవసరం ఉండదు. ఇంకా థర్డ్ మెథడ్ వచ్చేసి టర్మ్స్గా మనం డబ్బులు కట్టాలన్నమాట. మనము ఎలాగో మన పిల్లల స్కూల్ ఫీజులు కడుతూ ఉంటాం కదా, అలా 3 టర్మ్స్గా కట్టుకోవచ్చు. ప్రతి 4 నెలలకు ఒకసారి మనం ఇప్పుడు సపోజ్ ఒక 2 లక్షలు తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ టర్మ్కి వచ్చేసి మనము 4 నెలలకు గాను ఒక 70,000 అలా కట్టాల్సి వస్తుంది అనుకోండి. మనకు 70,000 లోపైతే కట్టాల్సి వస్తుంది. సో అలా మనము ప్రతి 4 నెలలకు ఒకసారి కట్టుకుంటూ వెళ్తే గన మనకు లాస్ట్లో అనేది మనము తక్కువ అమౌంట్ ఈజీగా కట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనము ఒక టర్మ్స్ లాగా మనము అమౌంట్ను కడుతూ ఉంటే చివరికి అన్నమాట మన బంగారం అనేది చాలా ఈజీ ప్రాసెస్లో మనం విడిపించుకోవచ్చండి. ఇంకా నాలుగవ మెథడ్ వచ్చేసి మనము డబ్బులు మన దగ్గర ఉన్నాయనుకోండి, మన డబ్బులు ఎంతో కొంత డబ్బులు ఉన్నాయనుకోండి, అవి అకౌంట్లో ఉంటే ఆ అకౌంట్ నుంచి ప్రతి నెల ఒక 2,000 కానీ 3,000 కానీ 4,000 కానీ 5,000 కానీ ఆటోమేటిక్గా మన దగ్గర ఎంత ఉంటే అంత మనము అకౌంట్లో కట్ అయ్యేలాగా చూసుకోవాలండి. మనకు అంటే ఇప్పుడు మనకు 2000 3000 అని కాదు, ఇప్పుడు మనకు జీతంలో కొంచెం మిగిలిందనుకోండి, ప్రతి నెల మనకు 2000 కానీ 3000 కానీ మిగులుతూ ఉంటుంది కదా. సో అది ఆటోమేటిక్గా అంత అమౌంటే మనం కట్టాలని అనుకొని మనం ఆటోమేటిక్గా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, మన అకౌంట్లోంచి కట్ అయిపోతుంది అనమాట. సో మన బంగారం తాకట్టు పెట్టాం కాబట్టి మనం భయంగా ఇలా కట్టుకుంటే మంచిది. జీతం వచ్చినప్పుడు వాళ్ళకు బాగానే జీతం వచ్చే ఆటోమేటిక్గా కట్ అవుతుంది. సో జీతం రాని వాళ్ళకు వచ్చేసి అకౌంట్లో ప్రతి నెల ఒక 2000 కానీ 3000 కానీ అకౌంట్లో అలాగే ఉంచుకొని ప్రతి నెల మనము ఇలా కట్టుకోవాలి. లేదంటే డైరెక్ట్గా వెళ్ళి డబ్బులు వచ్చేసి మనము బ్యాంక్లో వేసుకొని కట్టచ్చు, అలా అయినా చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల ఈజీగా మనం బంగారాన్ని అనేది విడిపించుకోవచ్చండి. ఇంకా ఫిఫ్త్ మెథడ్ అండి, లాస్ట్ మెథడు. ఇది వచ్చేసి ఈ టిప్ వచ్చేసి మటుకు కొంచెం జీతం వస్తుంటుంది కదా, సో వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుందండి. మనకు పండుగలు వస్తుంటాయి. సో పండుగలు వచ్చినప్పుడు మన శాలరీస్ వచ్చేసి మనకు 1 ఇయర్కు 12 మంత్ శాలరీ కదా, సో బోనస్గా ఒక 1 మంత్ శాలరీ ఎక్స్ట్రాగా ఇస్తారనమాట. సో ఈ శాలరీ రాగానే మనకు బోనస్ చేతికి వస్తుంది అని తెలియంగానే మనకైతే కనుక మనం బ్యాంకులో మనము తాకట్టు పెట్టాం కదా, సో ఆ గోల్డ్ విడిపించుకోవడానికి అంటే ఎంతో కొంత అమౌంట్ అనేది బ్యాంక్ కట్టే విధంగా చూసుకోవాలన్నమాట. ఈ బోనస్ వస్తుంది కదా, ఆ వస్తువు కొనాలి, ఈ వస్తువు కొనాలి, ఆ శారీ, డ్రెస్సు, ఆ వస్తువు అని ఏదో ఒకటి అలా మనం పనికిరాని వస్తువులు కొనకుండా వేస్ట్గా అమౌంట్ చేయకుండా మనం బ్యాంకులో గోల్డ్ విడిపించుకోవడానికి ఈ విధంగా ఆ డబ్బును మనం ఇలా యూజ్ చేసామనుకోండి, మనకు లాస్ట్కి వచ్చేసి తాకట్టు పెట్టిన బంగారాన్ని ఈజీగా అనేది మనము విడిపించుకోవచ్చండి. సో ఈ 5 మెథడ్స్ కన్నా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో మనం తాకట్టు పెట్టిన బంగారాన్ని కొంచెం తక్కువ వడ్డీకి తక్కువ అమౌంట్తో మనం ఎలా విడిపించుకోవాలో నేనైతే కొన్ని ప్రాసెస్ అయితే చెప్పానండి, 5 మెథడ్స్ అయితే చెప్పాను. సో ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతూనే అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇలాంటి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ. సో thank you అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది కొంతమందికైనా రీచ్ అవుతుంది. అందులో కొందరైనా ఇలా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళు తాకట్టు పెట్టిన బంగారాన్ని కొంతవరకైనా విడిపించుకుంటారు కదా. సో అందుకే నేను లైక్ చేయమని చెప్తున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ కామెంట్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much అండి.